Welcome to 9kms news TV. Supreme court ఇచ్చిన ఎస్సీ, ఎస్టీ వర్గీకరణ తీర్పును వ్యతిరేకిస్తూ భారత్ బంద్ లో పాల్గొని సహకరించిన వ్యాపారస్తులకు విద్య సంస్థలకు వివిధ వర్గాల ప్రజలందరికీ కష్టపడిన నాయకులకు కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపిన ఎస్సీ, సెయింట్ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్.
ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అనేటువంటిది ఇది తీర్పు కాదు. గత 10 సంవత్సరాల నుంచి బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉపాధి అవకాశాలు కల్పించకుండా, పరిశ్రమలు ఏర్పాటు చేయకుండా, నిరుద్యోగ ఉపాధి కల్పించకుండా, మరి భారతదేశంలో ఉన్నటువంటి బహుజనులు, దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాలకు మైనార్టీ సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏకమై ఈరోజు మెజార్టీ లేకుండా ఓటుతో బుద్ధి చెప్పారు. కాబట్టి అదేవిధంగా ఎలక్షన్లో రిజర్వేషన్ తీసేస్తాం, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని చెప్పేసి ఏదైతే వాళ్ళు ఎంపీలు ఇచ్చినటువంటి నినాదం ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా చేసినటువంటి పోరాటాలను దృష్టి పెట్టుకొని ఇక భవిష్యత్తు మాకు లేదేమో కాబట్టి దళితులు, గిరిజనులు, బడుగు బలహీన వర్గాలకు వాళ్ళ వాళ్ళే కొట్టుకొని సావాలంటే మేము లాభపడాలంటే ఈ వర్గీకరణ మందకృష్ణ మాదిగని ఏకైక ఒక వ్యక్తిని మనం ముందు పెట్టుకొని చేస్తేనే వీళ్ళు తన్నుకొని వస్తారు మాలా మాదిగోళ్ళు అని చెప్పేసి పెట్టినటువంటిదే ఇది అని చెప్పేసి గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ఈ భారతదేశంలో మరి రాజ్యాంగాన్ని రద్దు చేస్తాం, మనువాదాన్ని తీసుకొస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు. వారికి మరి తగిన గుణపాఠం ఏ విధంగా అయితే వాళ్ళకు మెదడు లేకుండా చేశామో ఈరోజు రాబోయే కాలంలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక్కటై ఏకమై భవిష్యత్తులో జరిగేటువంటి ఎన్నికలలో తగిన గుణపాఠం ఇక్కడ రేవంత్ రెడ్డికి, అక్కడ టీడీపీ చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగనే బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. జై భీమ్, జై భీమ్. వర్గీకరణ రద్దు చేయాలి, రద్దు చేయాలి వర్గీకరణను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
జై భీమ్, జై భీమ్. ఈరోజు ఎస్సీ వర్గీకరణపై సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పుకు నిరసనగా మొత్తం భారతదేశం బంద్కు అన్ని కుల సంఘాలు, ఎస్సీ ఉపకుల సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు భారత్ బంద్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మా కాగజ్ నగర్ పట్టణంలో కూడా సంపూర్ణంగా బంద్ను ప్రకటిస్తూ ఈరోజు అందరూ బంద్ను అందరూ పాటిస్తున్నారు. ఈరోజు ఎస్సీలపై కుట్రపూరితంగా కేంద్రం మమ్మల్ని అందరినీ విడదీస్తూ ఐక్యతని చెడగొట్టి రాజకీయాన్ని, రిజర్వేషన్లు రద్దు చేయడానికి బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కుట్రపూరితంగా చేస్తున్న ఈ కార్యక్రమాన్ని మేమందరం ఎస్సీలం కానీ, ఎస్టీలం, బీసీలం కానీ అందరం ఐక్యంగా కలిసిమెలిసి ఉండి ఈ కుట్రని మేము విచ్ఛిన్నం చేసి మా ఐక్యతను చాటుకుంటాం. ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఎస్సీ కుల సంఘాలు అందరూ ఐక్యంగా ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరూ సహకరించాలి, సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమానికి సంపూర్ణంగా మద్దతు ప్రకటించిన వర్తకులకు, స్కూళ్లకు, ఈ బంద్కు ప్రకటించిన అందరికీ, సహకరించిన అందరికీ ఎస్సీ కుల వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో మేము అందరికీ వాళ్ళకు జై భీమ్ తెలుపుతున్నాం. జై భీమ్, జై భీమ్.
జై భీమ్. మాలల ఐక్యత, మాలల ఐక్యత. జై మాల, జై మాల.
ఈ జాతిని ఉపయోగించుకున్నటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు, కలెక్టర్లు, ఎంఆర్ఓలు, గవర్నమెంట్ ఉద్యోగులు అందరినీ ప్రశ్నిస్తున్నాను, ఏమైపోయారయ్యా? ఏమైపోయారు మీరంతా? ఎందుకు ఓడిపోయామో తెలుసా? కేసులు వాదించడానికి లక్షలు లక్షలు, గంటకి లక్ష, గంటకి కోటి ఇచ్చుకోలేక మనం ఇవాళ వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే స్టేట్మెంట్కి మనం తల ఒగ్గాల్సి వచ్చింది. జాతి రిజర్వేషన్లు తీసుకున్నటువంటి ఏ ఒక్క నాయకుడికైనా, ఏ ఒక్క ఎంప్లాయీకైనా, ఏ ఒక్కరికైనా నేను అడుగుతున్నది సూటిగా ప్రశ్న, మీరందరూ జాతి కోసం 1% కూడా ఖర్చు చేయలేకపోతున్నారా? మందకృష్ణ మాదిగ లాంటి వ్యక్తుల కంటే పెద్ద పెద్ద కూటమికి సపోర్ట్లు ఉన్నాయి, 4 కోట్లు, 5 కోట్లు, 100 కోట్లు, ఈ 200 కోట్లైనా పెట్టి వాళ్ళు పడుతున్నారు. మాలలకు ఎవరు సపోర్ట్ లేరా? మన పర్సంటేజ్లు ఎంత, మన ఓటు బ్యాంకులు ఎంత? 70 లక్షల మంది ఉన్నాం రాష్ట్రంలో. ఏమైపోయారు మీరంతా? ఒక్కసారి ఆలోచించాలి. ఎలక్షన్లో మీరు చేసింది ఎవరికి పనిచేశారు? వాళ్ళు ముందుగానే చెప్పారు కదా, కూటమి వస్తే మేము విడదీస్తాము, వర్గీకరణ చేస్తాము అన్నా కూడా మీరెళ్ళి ఓట్లు పనిచేశారు అని అంటే మీరు డబ్బుకి కక్కుర్తుబడి కులాన్ని అమ్మేశారు, మీ మీ స్వలాభాల కోసం అమ్మేశారు. మాల ఎమ్మెల్యేలు ఎంపీలు ఏం చేస్తున్నారు? జాతికి ఇంత అన్యాయం జరుగుతుంటే మీ పోస్టుల కోసం మీ పదవుల కోసం ఒక్కరు కాకపోతే ఒక్కరన్నా వచ్చి మాట్లాడలేదు. ఇప్పుడు వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు అని నేను అడుగుతున్నానంటే, గతంలో పోస్టులు రాకముందు మీరు జాతి కోసం చాలా ఫైటింగ్లు చేశారు, ఏమైపోయారు మీరంతా? నాకన్నా పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు, నాకన్నా ఎక్కువ కష్టపడిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ ఎందుకు మీరందరూ నోరు మెదపట్లేదు అనేది నా క్వశ్చన్. చంద్రబాబు నాయుడు గారికి ఏ రోజు దళితుల మీద ఆయనకు ఒక మంచి అభిప్రాయమే లేదు. ఎవరైనా పుట్టాలి అనుకుంటారా అని అంటాడు, లేకపోతే మీకెందుకు రా రాజకీయాలు అంటారు. ఏ దళితులు రాజకీయాలు చేయకూడదా? ఇప్పుడు మీ కుట్రంతా ఏంటి? ఎక్కువ శాతం మాలలు ఉన్నారు, వీళ్ళలోనే ఎక్కువ ఐఏఎస్లు ఐపీఎస్లు చదువుకుంటున్నారు, వీళ్ళని ఎడైనా ఎండగట్టాలి, అణగదొక్కాలి, రిజర్వేషన్లు తీసేయాలని ఒక ఆలోచనతో చేసిన కుట్ర కాదా ఇది? రేపొద్దున మా రాజ్యాంగానికి లేకపోతే మా పొజిషన్లకి వీళ్ళు అడ్డుపడతారు, ఎందుకంటే అంత ఐక్యమత్యంతో ఉంటున్నారు కాబట్టి మీరు విడదీయాలని అన్నదమ్ముల్లాగా ఉన్నటువంటి మమ్మల్ని విడదీశారు. లేకపోతే మా మీద ఏం ప్రేమ కాదు. రిజర్వేషన్లు ఉంటే మీకే వచ్చిన బాధ ఏంటి? ఓ పని చేయండి, రిజర్వేషన్లన్నీ తీసేసి ఓసీలో కలపండి మమ్మల్ని. దళితుల్ని ఓసీలో కలుపుకునేటువంటి అంత ఉదార హృదయం ఏ నాయకుడు కన్నా ఉన్నా సరే నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను. ఉందా మీకు ఎవరికన్నా? పక్కన కూర్చోబెట్టుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నటువంటి నాయకులు ఉన్నారు చాలా మంది. మీరా మాట్లాడేది వర్గీకరణ కోసం లేకపోతే దళితుల కోసం? మేము అడిగామా? ఏమి ఓసీ క్యాస్ట్లలో పెద్ద పెద్ద క్యాస్ట్ల కులాలలో వర్గీకరణలు మీకు అవసరం లేదా? మా మీద ఎందుకయ్యా అంత ప్రేమ, అంత కపట ప్రేమలు మా మీద ఎందుకు అని అడుగుతున్నాను నేను. సో డెఫినెట్ గా దీన్ని మళ్ళీ ఇచ్చినటువంటి ఏదైతే ఉందో సుప్రీంకోర్టుకి మళ్ళీ రీఫిల్ చేసి డెఫినెట్ గా మేము అధిష్టానానికి వెళ్తాము, కోర్టుకి వెళ్తాము కంపల్సరిగా.
ఎస్సీ వర్గీకరణ అనేది రాజ్యాంగానికి విరుద్ధం. రాజ్యాంగానికి విరుద్ధంగా ఎవరు పనిచేసినా, అది మోదీ అయినా చంద్రబాబు నాయుడు గారైనా ఇంకెవరైనా సరే డెఫినెట్ గా చరిత్రహీనులవుతారు, గుర్తుపెట్టుకోండి. అంబేద్కర్ గారి ఆశాభావాలను ముందుకు తీసుకెళ్లాలనుకున్న ఏ నాయకుడైనా, జాతి కోసం పనిచేయాలనుకున్న ఏ నాయకులైనా ముందుకు రావాలి. మన జాతిని మనం కాపాడుకోలేని ఎడల మనం బతికున్న చచ్చినట్టే లెక్క అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. డెఫినెట్ గా రాబో రోజుల్లో దీన్ని ఉద్రిక్తం చేస్తాము, దీన్ని డెఫినెట్ గా జనాల్లోకి తీసుకెళ్తాము. మా జాతి కోసం మేము పాటుపడతాము. మా జాతిని మేము కాపాడుకోవడంలో ఏ ఒక్క రోజు కూడా వెనక అడుగు వేయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తాను. జై భీమ్.